మస్తిష్క శేఖరం అన్న పేరు అతి తక్కువగా ఉంటారు పోలీస్ పాటు టైం ఉండకపోవచ్చు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ దే ఆర్ ఆన్ డ్యూటీ సో ఇలాంటి కోణం అంటే సాహిత్య కోణం ఉండడం అని చాలా అరుదు అలాగా దేశిని తన సాహిత్యాన్ని దాదాపు వంద పోయమ్స్ ఇవన్నీ పుస్తకంగా తీసుకొచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఒకసారి చదివిన తర్వాత మరొకసారి నేను దీని మీద అభిప్రాయం చెప్తాను ముందు అసలు ప్రపంచంలో జ్ఞానం జ్ఞానం అనేది అసలు మనిషి జన్మే గొప్ప అంటే అందులో కవి నాలెడ్జ్ ఉండడం ఇంకా గొప్ప చదువుకునేవాడు చాలా గొప్ప అందులో కవిత్వం రాయడానికి పూనుకోవడం అనేది పూర్వజన్మ సుకృతంగానే భావిస్తారు ఏ కళలో ఫర్ దట్ మ్యాటర్ అలాంటి అదృష్టం విజయ దేశానికి ఉన్నందుకు నేను సంతోషిస్తూ ఖచ్చితంగా ఈ ఈ పుస్తకం ఇంకా చాలా మంచి మంచి కవిత్వాలు ఇంకా భవిష్యత్తులో కూడా రాయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ అతను అభినందిస్తున్నాను All the best God bless you